Hi friends, welcome to our channel. Olympics లో గెలిచి ఈ జనరేషన్ కి రోల్ మోడల్లా నిలిచింది sindhu. ఏపీకి ఇప్పుడు తిరుగులేని మెసేజ్ ఇచ్చింది. ఇప్పటికే తెలుసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కళ్ళు తెరుచుకోమని చెప్పింది. పరోక్షంగానే కాదు, డైరెక్ట్ గానే. ఎలాగో తెలుసుకోబోయే ముందు please subscribe our channel. Olympic silver star ఏపీలో గ్రూప్ వన్ ఆఫీసర్ అవుతుంది. అంటే సబ్ కలెక్టర్ రేంజ్ ఉద్యోగం ఓకే చేసింది. త్వరలో బాధ్యతలు తీసుకోబోతుంది. మోడల్ గెలిచినప్పుడు మూడు కోట్ల నజరానాతో పాటు అమరావతిలో వెయ్యి గజాల ఇంటి స్థలం, గ్రూప్ వన్ పోస్ట్ ఇస్తామని ఏపీ హామీ ఇచ్చింది. ఇప్పుడు అమలవుతుంది. నిజానికి sindhu తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా హామీ ఉంది. కానీ ఆమె ఏపీ వైపే మొగ్గు చూపింది. కారణమేంటో తెలిస్తే ఆశ్చర్యంగాను అంతకు మించి కాస్త గర్వంగా అనిపిస్తుంది సగటు ఆంధ్రుడికి. sindhu వయసు ఇప్పుడు ఇరవై ఐదు. మహా అయితే మరో నాలుగైదేళ్లు కెరియర్ ఉంటుంది. మరో ఒలింపిక్స్, రెండు వరల్డ్ టోర్నీలుంటాయి. టాప్ ర్యాంక్ లాంటి టార్గెట్లు అందుకోనువచ్చు. అటు తర్వాత వ్యాపకం ఏంటి, ఎక్కడ ఉండాలి, అకాడమీ లాంటివి ఏర్పాటు చేయాలంటే ఎలా, అలాంటి విషయాలపై ప్రస్తుతానికి ఓ అవగాహనకు వచ్చింది sindhu. అడుగులు వేసిన బెజవాడలో ముందు అకాడమీ ప్రారంభించాలనే ఆలోచన ఉందని, ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ముందు ఉద్యోగంలో చేరబోతుందని అంటున్నారు. ఇందులో అభిమానం ఉండొచ్చు, కానీ వ్యూహాత్మకంగా వేసిన అడుగు అనే అనుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్ లాంటి చోట్ల కొత్త అకాడమీ పెడితే ఆ ప్రభావానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. సానియా లాంటి వాళ్ళు ఇప్పటికే చేసిన ప్రయోగాలు, ప్రయత్నాలు చూశాక ఓ అభిప్రాయం కూడా వచ్చేస్తుంది. అదే ఏపీ అయితే ఇప్పుడిప్పుడే రైజ్ అవుతున్న రాష్ట్రం, స్కోప్ ఎక్కువ. అందుకే ఇటు మొగ్గిందనిపిస్తుంది కాస్త ఆలోచిస్తే. అయినా sindhu లాంటి స్టార్లకి, ప్రపంచాన్ని గెలిచి దేశాన్ని మోడల్ తెచ్చిన ఛాంపియన్ కి రాష్ట్ర ప్రాంత భేదాలు అంటుతాయా అనే ప్రశ్నే లేదు. కాకపోతే ఆమె అడుగుపెట్టిన చోటు మాత్రం ఆ ప్రభావం, స్పిరిట్, రోల్ మోడల్ అనే ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. పైగా ఏపీలో ఇంకా ఏమీ కట్టలేదు, రాజధాని పుంజుకోవడానికి ఇంకెంతో టైం పడుతుంది అంటూ దీర్ఘాలు తీస్తున్న వాళ్ళకి sindhu నిర్ణయం కళ్ళు తెరిపిస్తుంది. ప్రపంచాన్ని చూసిన అనుభవము, లేక భవిష్యత్తుని అంచనా వేయగల పరిణితో, లేదంటే అంతకు మించిన ఎమోషను. కానీ sindhu మన వైపు రావడం ఏపీకి దూరంగా ఉన్న వాళ్ళలో ఆలోచన రేకెత్తించే నిర్ణయం. హర్యానాలో పుట్టి ఏపీ ప్రోత్సాహంతో ఎదిగి బెంగళూరులో సెటిల్ అవుతా అంటూ వెళ్లిపోయిన సైనా లాంటి ప్లేయర్లున్న సీజన్లో sindhu నిర్ణయం రియల్లీ సోలోఫుల్. అడుగులు పడుతున్న వేళ ఇంకా పరుగుపై భరోసా ఇచ్చింది sindhu. రేపటి ఏపీ కోసం, నెక్స్ట్ జనరేషన్ కోసం ఆమె తీసుకున్న నిర్ణయాన్ని welcome చేద్దాం. గ్రూప్ వన్ ఆఫీసరో లేక డిప్యూటీ కలెక్టరో, డిజిగ్నేషన్ ఏదైనా ఆమె మాత్రం మనకి మరోసారి రోల్ మోడల్ అయిన ఛాంపియన్. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.